చంద్రుడు శివుడి తలపై ఎందుకుంటాడో మీకు తెలుసా? అతని మామ పెట్టిన శాపమే తర్వాత ఎలా వరంగా మారిందో ఈరోజు తెలుసుకుందాం. చివరి వరకు తప్పక చూడండి. దక్ష ప్రజాపతి తన ఇరవై ఏడు మంది కుమార్తెను అందగాడు గుణవంతుడైన చంద్రునికిచ్చి వివాహం చేసి అందరినీ సమానంగా ప్రేమించు అని ఆశీర్వదించాడు. కానీ చంద్రుడు పెద్ద భార్య అయిన రోహిణి ఎంతో ప్రేమించి ఎక్కువగా ఆమెతోనే ఉండేవాడు. దాంతో మిగతా భార్యలు బాధపడి తమ తండ్రి దక్షునికి ఫిర్యాదు చేశారు. ప్రజాపతి దక్షుడు ఎంత చెప్పినా చంద్రుడు వినకపోవడంతో ఆయన కోపంతో కాంతి విహీనుడవు అవుతావని చంద్రుడిని శపించాడు. బాధపడిన చంద్రుడు బ్రహ్మను ఆశ్రయించి ఆయన ఇచ్చిన సలహాతో శివుడి వద్దకు వెళ్లి శాప విముక్తిని చేయమని కోరాడు. అప్పుడు శివుడు శాపాన్ని పూర్తిగా తొలగించలేను, కానీ కృష్ణపక్షంలోని కాంతి తగ్గి శుక్లపక్షంలో మళ్లీ ప్రకాశిస్తావు అని వరమిచ్చాడు. దానికి కృతజ్ఞత చంద్రుడు శివుడి తలపై ఉంటానని కోరతాడు. శాపంగా మొదలైనది శివుడి కరుణ వల్ల వరంగా మారింది. అందుకే నేడు చంద్రుడు ప్రతి నెల తగ్గుతూ మళ్లీ వెలిగేలా కొనసాగుతున్నాడు. శాపంగా కూడా సరైన తపస్సుతో వరంగా మారుతుందని ఇది మనకు నేర్పుతుంది. అందుకే శివుడి జటల్లో చంద్రుడు ప్రకాశిస్తూనే ఉన్నాడు. మనం కూడా జీవితంలో వచ్చిన కష్టాన్ని ఓర్పు సహనంతో మంచి అవకాశంగా మార్చుకోగలం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.